మనిషి నుంచి ఇద్దరికి, ఇద్దరి నుంచి నలుగురికి.
అవన్నీ అవసరం లేదు. మనం ఏదైతే నమ్ముతున్నామో సిద్ధాంతాన్ని, ధర్మాన్ని, ఆ ధర్మాన్ని అక్కడికే ఆపేసి ఈ అల్లర్లే జరగకుండా, ఏది చిన్నది జరుగుతున్నాయి, పెద్ద జరుగుతున్నాయి, చిన్నదే మన ఆవేశానికి వెళ్ళి పెద్దగా అయిపోతున్నాయి.
మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి సహకరించాలని కోరుకుంటాను. ఇంకొకటి, మీరు ఇంకో
ఉందా, దీనిలో నీకు క్లారిటీ ఉందా అని దయచేసి మీరు ఒక క్వశ్చన్ వేస్తే ఆటోమేటిక్గా ఎవరైతే పంపించారో అతను కనీసం అంటే కూడా దాని మీద ఒక్క సెకండ్ అయినా సరే ఆలోచించడానికి ప్రయత్నం చేస్తాడు. సో ఆటోమేటిక్గా అక్కడే మనకు కొంచెం క్లారిటీ దొరికిపోతుంది. మీకు అర్థమవుతుంది కదండి. మీరు వచ్చినట్టే షేర్ చేయడం మాత్రమే కాదు, మీకు ఎవరైనా వస్తే దాని మీద రిటర్న్ మళ్ళీ క్వశ్చన్ చేయండి. ఓకేనా? దయచేసి చెప్తున్నాను, నేననే కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా సంబంధం లేదు. ఒకసారి మేము డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత మేము అవన్నీ పెట్టుకొని మా యొక్క జాతి అయినా సరే మతమైనా సరే ఏది అంటే పోలీసే, జాతి అయినా పోలీసే, మతమైనా పోలీసే. మా యొక్క ఎయిమ్ ఏంటంటే టు సర్వ్ the public, అది కూడా బియాండ్ లా. కొన్ని కొన్నిసార్లు హ్యుమానిటీ, తర్వాత కొన్ని కొన్నిసార్లు వేరే విధంగా చేయాల్సి వస్తుంటుంది. మోర్ ఓవర్ ఏదైతే సరే మేము పక్కా మా జాతి కానీ మా కులం కానీ మా మతం కానీ మా పోలీస్ జాతే.
మన ఎమ్మిగనూరు ప్రజలందరూ విన్నారు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలియజేశారు. వాళ్ళందరి తరపున నేను ఒక హామీ ఇవ్వదలుచుకున్నాను సార్. ఇవ్వచ్చా? మనందరి తరపున, నేను కూడా ఎమ్మిగనూరు ప్రజల్లో భాగం. ఇప్పుడు ఎమ్మిగనూరు ప్రజల తరపున నేను ఒక హామీ ఇస్తున్నాను సార్. ఈ బక్రీద్ సందర్భంగా, బక్రీదే కాదు సార్, ఏ పండగ అయినా సరే ఎమ్మిగనూరులో సంవత్సరం పొడవునా జరిగే ప్రతి పండగలో మన అన్ని వర్గాలు, మళ్ళీ ఆ వర్గాల వారిగా విభేదాలు వద్దు. మన ఎమ్మిగనూరు ప్రజలందరూ కలిసిమెలిసి అందరి అభిప్రాయాలను గౌరవిస్తూ, అందరి సంప్రదాయాలను గౌరవిస్తూ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా, ఒకవేళ ఉత్పన్నమైనా అక్కడికక్కడే దాన్ని సాల్వ్ చేసుకుంటూ, ప్రజల తరపున పోలీసులకు సహకారం అందిస్తూ, ప్రతి విషయంలోనూ మనమంతా ఒకటి అనే ఒక సందేశాన్ని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రపంచానికి చాటి చెప్పడంలో ముందుంటాం. మేమంతా మా బాధ్యతలు గుర్తెరిగి మా హక్కుల కంటే ముందు మా బాధ్యతలను నెరవేరుస్తాం. వాటి తర్వాతనే మా హక్కుల గురించి ఆలోచిస్తాం. పోలీసులకి సహకార సహాయాలు అందిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను సార్.
ఈ
రాబోయే బక్రీదు పండగ కార్యక్రమాలకి ముందుగానే ఎటువంటి గొడవలు జరగకుండా పోలీసు వారు పీస్ కమిటీ ఏర్పాటు చేసి మమ్మల్ని అందరూ ఆహ్వానించడం జరిగింది. కానీ నేను ముఖ్యంగా చెప్పేదంటే దేశంలో ఎక్కడైనా మత కలహాలు జరగవచ్చు, కానీ మా ఎమ్మిగనూరులో 100కి 100% మత కలహాలు జరగవు, జరగబోవు. ఎందుకంటే మా చిన్నతనం నుంచి అయితేనేమి పెద్దలు ఒక మంచి కుటుంబీకుల్లాగా హిందువుల్ని, మహమ్మదీల్ని, క్రైస్తవుల్ని కలుపుతూ ఈ ప్రాంతంలో ఒక మంచి వాతావరణం ఏర్పాటు చేశారు. దానికి పెద్దలకు మేము ఎప్పుడు సదా కృతజ్ఞత ఉంటాం. రాబో దినాల్లో కూడా ఎమ్మిగనూరు ప్రాంతం ఇలాగే శాంతితో సమాధానంతో ఉండగలరని నమ్ముతున్నాం. Thanks for all.
Emmiganur నియోజకవర్గంలోను అదేవిధంగా మంత్రాలయంలో జరుగుతున్న రాబోయే బక్రీద్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ఎమ్మిగనూరు పట్టణంలో పోలీస్ స్టేషన్లో పీస్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పీస్ కమిటీలో వివిధ వర్గాల ప్రజలు, మత పెద్దలందరితోనూ కూడా ఎటువంటి ఎవరి మనోభావాలు దెబ్బతినుకోకుండా ఉత్సాహంగా పండగ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మేము తెలియజేస్తున్నాము. ప్రజలకు పండగ అంటే ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉత్సాహంగా ఉల్లాసంగా చేసుకునే దాన్ని అలాగే కొనసాగించాలా, ఇప్పుడు కొనసాగించాలా, భవిష్యత్తు కాలంలో కొనసాగించాలా. ప్రతి ఒక్కరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లో కూడా మేము సహకరిస్తాము, మీరు కూడా మాకు సహకరించాలని కోరుకున్నాం. Thank you.
Peace committee meeting ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎమ్మిగనూరుకు కర్నూలు జిల్లాలోనే ఒక ప్రత్యేకత స్థానం ఉన్నది. అది కులం కాదు, మతం కాదు, ఏదైనప్పటికీ మనమంతా భారతీయులము. ఎమ్మిగనూరు ప్రజలంతా ఒక్కటే. ఇక్కడ అందరూ కూడా అన్ని పండుగలు సమానంగా జరుపుకుంటారు. అది బక్రీద్ కానీ, రంజాన్ కానీ, క్రిస్మస్ కానీ, వినాయక చవితి కానీ అన్ని పండుగలు సమానంగా జరుపుకుంటారు. కాబట్టి మనమందరం కూడా సోదరభావంతో ఉంటూ, మనకి ఇక్కడ ఇందాక పెద్దలు చాలా విషయాలు చెప్పారు. మనం ముస్లిమ్స్లో ఇవాళ మామ అంటున్నాం, ఒక క్రిస్టియన్ని చిన్నాన్న అంటున్నాం. ఎందుకంటే మన పెద్దలు మనకు ఆ విధంగా ఒక మంచి దారిని చూపించారు. మనమందరం కూడా సోదరభావంతోనూ సమాజంలో ఒకరితో ఒకరు కలిసిమెలిసి జీవించేటువంటి విధానంలో మనం జీవిస్తున్నాం. కాబట్టి ఈ పండుగల్ని మనం ప్రశాంతంగా జరుపుకుని మరొక మన ముందు తరానికి కూడా ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.